హలో, నమస్తే, welcome to information channel. ఈ వీడియోలో మనం తెలంగాణలో లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం LRS 2025 గురించి తెలుసుకుందాం. గత 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్లాట్ల రిజిస్ట్రేషన్కు అవకాశం కల్పించిన ప్రభుత్వం. లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకంలో భాగంగా ఫీజులో 25% రాయితీ. మార్చి 31 వరకు గడువు. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నేరుగా ఫీజు చెల్లించేందుకు అవకాశం. అనుమతి లేని లేఅవుట్లలోని ప్లాట్లకు క్రమబద్ధీకరణ అవకాశం. లేఅవుట్లలో అమ్మకం కాగా మిగిలిపోయిన ప్లాట్లకు క్రమబద్ధీకరణ వర్తించేలా వెసులుబాటు కలిగించిన ప్రభుత్వం. రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పడడంతో జిల్లా కేంద్రాలు, మున్సిపాలిటీలు, మండలాలు, గ్రామాలలో వెంచర్లు వెలిశాయి. వ్యవసాయ భూములను కొన్న రియల్టర్లు వాటిని వెంచర్లుగా మార్చి ప్లాట్లుగా చేసి అమ్మారు. అయితే వీటికి ఎల్ఆర్ఎస్తో లింక్ పెట్టడం వల్ల వాటిని అమ్ముకోలేని పరిస్థితి ఏర్పడింది. లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకంతో ఈ సమస్యలు తొలగిపోతాయని ఆశిద్దాం. అప్లికేషన్కు కావాల్సిన డాక్యుమెంట్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్పై క్లిక్ చేయండి.